జై వాల్మీకి. జై వాల్మీకుల ఐక్యత. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈరోజు మనం ప్రతి ఊర్లో కూడా రామాలయం ఉందంటే, ఆ రాముని యొక్క చరిత్ర చదువుకుంటున్నామంటే వాల్మీకి యొక్క గొప్పతనం. వాల్మీకి వారసులమైన మనం బోయలం. మనం ఈరోజుకి ఈ ప్రభుత్వాలు దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, అలాగే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నరేంద్ర మోడీ గారు కావచ్చు,
ఇండియాకి రికమెండ్ చేస్తున్నాం.
అలాగే రాహుల్ గాంధీ గారు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ ఎస్టీ జాబితాలో వాల్మీకి బోయలను చేరుస్తామని హామీ ఇవ్వడం, ఎన్నికల ముందు హామీ ఇచ్చిన తర్వాత, గెలిచిన తర్వాత ఆ హామీని తుంగలో తొక్కేసి వారు వాల్మీకి బోయలను ఓటు బ్యాంక్ మాత్రమే వాడుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం గతంలో ఒక అడుగు ముందుకేసి సత్యపాల్ కమిషన్ వేసి వాల్మీకి బోయలను ఎస్టీ జాబితాలో చేర్చాలని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేసి సెంట్రల్ గవర్నమెంట్కి పంపించడం జరిగింది. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ఓఆర్జీఏ దగ్గర మన ఫైల్ పెండింగ్లో ఉంది. ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నారు. మన కర్నూలు సభ సాక్షిగా నరేంద్ర మోడీ గారు మనకు ఎస్టీలో చేరుస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. వారు కూడా ఇప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నారు. కాబట్టి మేము ఒకటే కోరుకుంటున్నాం, మమ్మల్ని ఎస్టీ జాబితాలో పునరుద్ధరణ చేయాలని చెప్పేసి ఈరోజు మేము రాయచోటి నందు మన మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి సార్ గారికి వాల్మీకి బోయలను ఎస్టీలో పునరుద్ధరణ చేయాలని చెప్పి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సార్ కూడా స్పందించి తప్పకుండా సీఎం గారి దృష్టికి, నరేంద్ర మోడీ గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి తెలియజేశారు. అలాగే మేము మన రాయలసీమ వ్యాప్తంగా ఈ కార్యక్రమాలను చేపడుతున్నాము. ముందు ముందు దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాము. తప్పకోకుండా కూటమి ప్రభుత్వం మాకు న్యాయం చేస్తే మీకు మా వాల్మీకులు దాదాపుగా 40 నుంచి 50 లక్షల మంది వాల్మీకి బోయలు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా పార్టీకి కానీ రుణపడి ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అన్నమయ్య జిల్లా వాల్మీకి సోదరులందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నా. జై వాల్మీకి.
జై.
క్రమంలోనే ఈరోజు ఢిల్లీలో కూడా బీజేపీ గవర్నమెంట్ వచ్చిందంటే అక్కడ హిందూ మతము, హిందూ అనే పదంతోనే అక్కడ ఢిల్లీలో మన చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు పోయి చెప్పి అక్కడ చేసిన దానివల్లే ఢిల్లీలో కూడా హిందువులందరూ ఒకటిగా ఉండాలనే ఉద్దేశంతోనే మనకు ఢిల్లీలో కూడా బీజేపీ గెలిచడం జరిగింది. ఈ క్రమంలోనే ప్రధానమంత్రి మోదీ గారి పైన ప్రజలు చాలా నమ్మకం పెట్టుకొని హిందువులకు కానీ మరియు దేశాన్ని అభివృద్ధి చేయడంలో కానీ ఉగ్రవాదుల నుంచి కాపాడటంలో కానీ ప్రపంచంలోనే భారతదేశానికి ఖ్యాతి తెస్తాడనే ఉద్దేశంతోనే అక్కడ కానీ గెలిపించారు. కావున ఇదే క్రమంలోనే ప్రధానమంత్రి గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ సార్ కానీ, పవన్ కళ్యాణ్ సార్ కానీ మా వాల్మీకులకు మీరు ఒకప్పుడు మీ వాయిస్ ఇచ్చారు, వాల్మీకులు మేము వస్తూనే ఎస్టీలో చేరుస్తామని. ఈ క్రమంలోనే మేమందరం మీకు మా ఎమ్మెల్యేల ద్వారా వినతి పత్రాలు ఇచ్చుకుంటూ పోతున్నాము. మీ దృష్టికి వచ్చిన వెంటనే వాల్మీకులను మమ్మల్ని మా కష్ట సుఖాలు గ్రహించి నిరుపేదలైన వాల్మీకులు నిరక్షరాస్యత, చదువులు లేక, ఉద్యోగాలు లేక, భూములు లేక, మేము చిన్న చిన్న గలాట్లకు పోతా పని పాటలు లేక, కులవృత్తి కూడా లేదు. కావున మమ్మల్ని గ్రహించి ఎస్టీలో చేరిస్తే ఏ ప్రభుత్వాలు అయితే మాకు ఎస్టీలో చేరుస్తాయో మా యావత్తు తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాల్మీకులందరూ ఆ ప్రభుత్వాలకు రుణపడి ఈరోజు మనము ఆ రోజు మహాత్మా గాంధీ మనకు స్వాతంత్రం ఎలా తెచ్చాడో ఆ గాంధీ గారిని ఎలా గుర్తుపెట్టుకున్నామో ఈరోజు మన కులానికి మన జాతికి మేలు చేసిన ప్రభుత్వాలను కానీ నాయకులు కానీ మా గుండెల్లో పెట్టుకొని ఎప్పుడు ఎల్లవేళలా ఆ ప్రభుత్వాలకు ఓట్లు వేసి గెలిపించి దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించుకొని జై వాల్మీకి. ఈ అవకాశం ఇచ్చిన రాయచోటి ప్రజలకు, అన్నమయ్య జిల్లా ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ వచ్చే కాలంలో మనము ఎన్నో ఇట్లా పోస్టల్ బ్యాలెట్ల ఉద్యమం కానీ నిదానంగా కొన్ని రోజుల తర్వాత రోడ్ల మీదకి వచ్చి అడిగే కాలం కూడా వస్తుంది. అలాగే మనకి ఈరోజు ఆళ్లగడ్డ ఎమ్మెల్యే గారు కూడా మనకు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ వాల్మీకులు ఎస్టీలో చేర్చమని ఒక వాయిస్ ఇచ్చారు. అలాగే మన సంఘం మన కులం వాళ్ళంటే కాలువ శ్రీనివాసులు, అంబికాన్న గారు, పార్థసారథి గారు వీళ్ళందరూ ఇస్తున్నారు. కానీ ఏరే కులాల వాళ్ళు కూడా మన బాగోగులు చూడలేక వీళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారని చెప్పేసి ఒక రెడ్ల కులాలే మనల్ని ఎస్టీలో చేర్చమని అడుగుతున్నారు. కావున ఏ కులం వారైనా కానీ మమ్మల్ని ఎస్టీలో చేరిస్తే వాళ్లకు మా జాతి యావత్తు మేము ఉన్నంతకాలము వాళ్ళకు తోడుగా ఉంటామని పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై వాల్మీకి. అలాగే ఈరోజు మొట్టమొదటిగా కర్నూలులో శ్రీనివాసులు నాయుడు అనే అబ్బాయి అక్కడ తక్కువ సంఘంలో ఉన్నా కానీ అక్కడ పోయి ఎమ్మెల్యే గారిని కలిసి వినతి పత్రం ఇచ్చి అక్కడ వెంటనే మాకు మెసేజ్లు పెట్టాడు. అలాగే ఈ రోజు కాక రేపు కానీ మన్నాడు కానీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇన్ఛార్జీలు, ఒకవేళ ఎమ్మెల్యే లేని చోట మున్సిపల్ చైర్మన్లు ఉన్నాలే వాళ్ళకి పోయి మన వినతి పత్రాలు ఇచ్చుకొని, ఇంకోటి రాష్ట్ర వాల్మీకి సేవా సంఘమే కాదు, వాల్మీకి సంఘాలు ఎన్ని ఉన్నా కానీ వాళ్ళ వాళ్ళ మేము వినతి పత్రాలపై మెమోరాండాలు ఇచ్చి మేమంతా వాల్మీకులము ఒక స్థాయిలో ఉండాము, ఒకే తాటిలో నడుస్తాము, మా అందరి కోరిక ఒకటే ఎస్టీ సాధన అనే నినాదం ఇచ్చుకుంటూ మేము ఇక్కడ రాయచోటి ఎమ్మెల్యే గారైనా మినిస్టర్ గారైనా రాంప్రసాద్ రెడ్డి గారికి ఇచ్చి మా వినతి పత్రాన్ని తెలియఇచ్చి, అలాగే అసెంబ్లీలో మమ్మల్ని ఎస్టీలో చేర్చే విషయమై వాయిస్ ఇవ్వాల్సింది కోరడం అయింది. అలాగే రాంప్రసాద్ రెడ్డి సార్ కూడా ఎంతో స్పందించి, మీకు చాలా అన్యాయం జరిగింది, 56 ఏళ్ళ నుంచి మీరు 70 ఏళ్ళ నుంచి పోరాడుతూనే ఉన్నారు, కావున నేను కూడా అసెంబ్లీలో మా వాయిస్ వినిపిస్తాను, వాల్మీకులు ఎస్టీలో చేర్చే విషయమై అని చెప్పేసి మాకు వాగ్దానం చేయడం జరిగింది. కావున మేము రాంప్రసాద్ రెడ్డి గారికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. జై వాల్మీకి.
ఈరోజు 9వ తారీఖు, అంటే ఫిబ్రవరి 9వ తారీఖు రాయచోటి మండలం కదా? రాయచోటి మండలంలో రాంప్రసాద్ రెడ్డి సార్ గారికి వాల్మీకి బోయ ఎస్టీ కులానికి సంబంధించిన వినతి పత్రం అందించడం జరిగింది. అదేవిధంగా జనవరి నెలలో 17వ తేదీ ఎంఆర్ఓలకి, జనవరి 23వ తేదీ ఎమ్మెల్యేలకి, కలెక్టర్లకి తెలియచేయడం జరిగింది. అలాగే వాల్మీకులంటే 1947 నుంచి చాలా సమస్యలతో ఎంతో కొట్టుమిట్టాడుతున్న మన ప్రజలకి వాల్మీకులు బానిసలుగా చూస్తున్నారు. ప్రతి విషయంలోన వాల్మీకిను చేదోడు వాదోడుగా వాళ్ళు తీసుకుంటూ వాళ్ళకి ఏ రకంగా కానీ సహాయ సహకారాలు అందించకుండా వాళ్ళ అడుగులు ఎత్తుకుంటూ వాళ్ళ అన్ని సహకారాలు ధ్వంచేసి ఎస్టీ కులాన్ని దూరం పెట్టి ఎస్టీలో చేర్చకుండా చేరుస్తాం చేరుస్తామని ఎన్ని రోజుల ముందు మనకి సహాయం చేయకుండా ఉన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి చంద్రబాబు నాయుడు గారు మనకు సహాయం అందిస్తాడని, మెమరాండాలని ఢిల్లీకి పంపించి అమిత్ షా కూడా పంపించినాడని, ఒక అవకాశము మనకి అందిస్తాడని, తప్పకుండా మనకి సహాయ సహకారాలు అందిస్తాడని కూటమి ప్రభుత్వానికి, తర్వాత బీజేపీకి అందరికీ మేము తెలియజేస్తున్నాము. ఇదే విధంగా మాకు సహాయకారాలు అందించకపోతే మేము రోడ్లపైకైనా వస్తాము, ఎక్కడికైనా సరే. 40 లక్షల మంది బానిసలుగా బ్రతుకుతున్న మమ్మల్ని ముందుకు తీసుకురావాలని, మాకు ఎస్టీ హోదా కల్పించాలని, మాకు రిజర్వేషన్లు అనేది కల్పించాలని, మాకు రాజకీయంగా కానీ ఉద్యోగరీత్యా కానీ చాలామంది మాకు అన్యాయం జరుగుతుంది. ఉద్యోగ యువతలు ఉద్యోగం రాకోకుండా ఎంతో జనము మానసికంగా శారీరకంగా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి కానీ న్యాయం చేయాలని మేము పోరాడుతూ వస్తున్నాము. రాష్ట్ర వాల్మీకి సేవా సంఘం అధ్యక్షులు గారైన బంగారు కృష్ణమూర్తి గారు యువతను ముందుకు తీసుకొస్తూ అందరినీ చేదోడుగా వాల్మీకులంతా కలిసికట్టుగా అన్ని సంఘాలు కలిసి మనము ఢిల్లీకైనా ప్రయాణమై మన ఎస్టీ హోదాను సాధించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ గ్రామ గ్రామంలోన, పల్లె పల్లెల్లోన, గ్రామ అన్నిట్లో అన్ని సంఘాలు యూనిట్గా వెళ్ళి ఐకమత్యంతో మనం సాధించుకోగలమనే నమ్మకంతో మేము ప్రాధేయపడుతున్నాము. ప్రతి ఒక్కరూ మహిళలు కానీ, పిల్లలు కానీ, పెద్దలు కానీ రోడ్లపైకి వచ్చైనా మన వాల్మీకి ఎస్టీ సాధనను సాధించే వరకు ఈ పోరాటాలు ఆగవు. ఖచ్చితంగా వచ్చిన రోజు వరకు మేము మా ప్రాణత్యాగం చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నాము అని అందరికీ వాల్మీకులుగా మేము తెలియజేస్తున్నాము. జై వాల్మీకి, జై జై వాల్మీకి.